హాయ్ అండి. ఇందులో మిరప మొక్కలు చూడండి. మొన్నటిసారి నేను ఒక టెన్ డేస్ క్రితం మీకు చూపించాను కదా, ఇందులో మిరప మొక్కలు మొలిచాయని. అవి కొన్ని పీకి ఒక నాలుగు మొక్కలు ఆ రోజు ఉంచాను. పీకి వేసినవి చక్కగా నాటుకున్నాయండి. అవి పెద్దవి మంచిగా ఉన్నాయి అవి. ఇంక ఇప్పుడు ఇవి వేయటానికి వచ్చాయి. అప్పుడు చిన్నగా ఉన్నాయి కదా, ఇప్పుడు వేయటానికి వచ్చాయి. ఇప్పుడు తీస్తున్నాను వీటిని కూడా వేరే కుండీల్లో వేద్దామని. అవి కూడా చూపిస్తానండి. ఇంతకుముందు నేను పీకి నాటినవి అక్కడోటి అక్కడోటి పెట్టాను, అవి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇక్కడ ఇందులో ఒకటి ఉంది చూడండి. ఇదిగోండి, అంతా టెన్ డేసే కదా నేను వేసి, టెన్ డేస్ క్రితం వేసింది. చక్కగా అవి వర్షానికి పెరుగుతున్నాయండి. ఇందులో ఇది చూడండి పూత ఎలా వచ్చిందో. ఇది తేజకాయ అనుకుంటున్నానండి. ఇది కిచెన్ వేస్ట్లో ఏ అయితే మొలిసాయో అవి వేసాను నేను. ఒక విత్తనం అనేం కాదు, మొలిసినవి పీకేసాను అనమాట. ఇందులో కూడా చూడండి, ఇంక ఇక్కడ ఇటు ఉందండి ఇంకొకటి. ఇక్కడ ఒకటి కూడా పూతలకు వచ్చిన, ఇదిగోండి ఇక్కడ చిన్నది ఉంది. అప్పుడు మరి చిన్న మొక్క. ఇదిగోండి ఇక్కడ ఒకటి మళ్ళీ పూతకు వచ్చేసింది ఈ బకెట్లో కూడా. ఇంకే కాయలు అయితే ఆ కాయలు అవుతాయండి. ఇందులో ఉంది ఇదిగోండి మామిడి చెట్టు ఇక్కడ చక్కగా అవి టెన్ డేస్ క్రితం వేస్తే ఇక్కడ చూడండి. ఇది దీన్ని చూసి నాకు భయం వేసిందండి. ఫస్ట్ పురుగు అనుకున్నాను, గోడ మీద పడి ఉంది, కింద కూడా పడి ఉన్నాయి. పురుగు అనుకుని నేను పట్టుకోవడానికి దడిచాను. చీర చూస్తే అది మలబరీ అండి. ఇదిగోండి ఇక్కడ లావుగా అయిపోయి, నేను ఫస్ట్ చూసినప్పుడు సన్నగా ఉంది. ఈ త్రీ డేస్ నుంచి వర్షాలు పడుతున్నాయి కదా, పైకి రావట్లేదు. ఇంకా ఇవి ఇలా లావుగా అయిపోయి కింద ఎందుకో చివర నల్లగా అయిపోయి రాలిపోయింది. ఆకు తినే పురుగులు అంతే ఉంటాయండి, లావుగా అలా పొడవుగా ఉంటాయి. ఈ వర్షానికి ఇవి గడ్డి నాసులు చూడండి ఎంత గ్రీన్గా బుట్టలల్లే వచ్చేసాయండి. చిన్ని కుండీ అండి, దాని అడుగునుంది చిన్నది, కానీ ఈ వర్షాలకి చక్కగా ఏపుగా వచ్చేస్తున్నాయండి. బాగా ఇక్కడ చూడండి గడ్డి గులాబీలు చిన్నది మందు డబ్బాలో పెట్టానండి నేను. మొన్ననే కొమ్మలు పెట్టాను, ఇప్పుడే పూలు పూస్తున్నాయన్నమాట. ఇదండి ఒకసారి మేము కారులో వెళ్తూ వెళ్తూ రోడ్డు మీద బాగుందని చెట్టు ఒక కొమ్మ ఇరుసుకొచ్చి పెట్టామండి. ఇది సంవత్సరం పైన అయింది నేను ఆ కొమ్మేసి, చక్కగా పూలు పూసింది. నూరు వరహాలదండి. అక్కడ గులాబీ ఒకటి పూసింది. ఇది నూరు వరహాల గులాబీ చూడండి, లైట్ కలర్ మందారం అండి. ఇప్పుడే అన్ని పూలు కాస్తున్నాయి. ఈ వర్షాలకి చక్కగా పెరుగుతున్నాయండి ఇప్పుడే. ఇప్పటి వరకు పాపం అవి అల్లాడిపోయాయి. ఈ కొమ్మ వంగిపోయింది, మందార కొమ్మ హైట్ వచ్చి. ఇక్కడ గులాబీలు నేను మొన్న గురువారం నైట్ కోసానండి అన్నీ, శుక్రవారానికి. ఇప్పుడు ఇంకా రెండు ఉన్నాయి. ఇవి గోడల మీద పెట్టిన చక్కగా ఉన్నాయండి. గడ్డి గడ్డి గులాబీలు అంటారు కదా, మేము నాసు అంటాము, కొంతమంది గడ్డి గులాబీలు అంటారు, మేము నాసు పూలు అంటాము. ఇది చూడండి కుండీ ఎంత ఉందో. నేను కొమ్మ గుచ్చానని చెప్పాను కదా, చక్కగా పువ్వు చూడండి ఎలా వచ్చిందో. ఇదే చెట్టు కింద ఉందండి నాకు, ఆ కొమ్మ తెచ్చి ఇక్కడ పెట్టాను అనమాట.
ఇది పేపర్ పూల మొక్క అండి. కలర్ పూయటం అయిపోయిన తర్వాత అలా లైట్ కలర్.